Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోకోనట్ మిల్క్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఈ రైస్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ రైస్ని మనం కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. మీరు కప్పుతో అయినా గ్లాస్తో అయినా తీసుకోవచ్చు. ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. ఫస్ట్ వాటర్ని యాడ్ చేసి నీట్గా కడిగిన తర్వాత వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ని యాడ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకోండి. పచ్చి కొబ్బరిని నీట్గా తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని చూడండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం పొడిలాగా చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని సాఫ్ట్గా పేస్ట్ లాగా అయ్యేంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూసారు కదా. మనకు దీంట్లో నుంచి మిల్క్ని తీయచ్చు. ఏదైనా ఒక స్టెయినర్తో ఇలా వడపోసుకోండి. మనం మిక్సీ పట్టేటప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ పడతాయి. ఇప్పుడు ఒక స్టెయినర్లో వేసేసి ఇట్లా ఒక స్పూన్తో ప్రెస్ చేస్తూ మనం దీంట్లోని మిల్క్ మొత్తం తీసేయచ్చు. చూసారు కదా, ఇలా ప్రెస్ చేస్తూ తీసేయండి. ఇప్పుడు పైన ఉన్న కొబ్బరి ఉంది కదా, అది వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దాంతో ఏం చేయాలో నేను తర్వాత చూపిస్తాను, వీడియో లాస్ట్లో చూపిస్తాను దాన్ని. చూడండి, మొత్తం మిల్క్ని మనం ఇలా తీసేసుకోండి. నాకైతే ఒక గ్లాస్కి ఫుల్గా ఒక కొబ్బరిని యూజ్ చేసుకున్నాను నేను. కావాలంటే మీరు సగం ముక్కనైనా యూజ్ చేసుకోవచ్చు, మీకు ఎక్కువ స్వీట్ అవుతుంది అనుకుంటే ఒక ముక్కని యూజ్ చేసుకోండి. నేనైతే రెండు ఫుల్గా ఒక కొబ్బరిని యూజ్ చేసుకుంటున్నా. పాలని చిక్కగా తీయడం కోసం రెండింటిని యూజ్ చేసుకున్నాను. చూడండి, మొత్తం ఇలా మిక్సీ పట్టేసి పాలు మొత్తం తీసిన తర్వాత పైన కొబ్బరి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి మీరు దేంట్లో అయితే రైస్ని ప్రిపేర్ చేద్దామనుకుంటున్నారో దాన్ని పెట్టేసేయండి. కుక్కర్ అయినా సరే, ఒక బౌల్ అయినా సరే. పెట్టిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. దాంట్లోకి ఒక చెంచా షాజీరా, కొంచెం దాల్చిన చెక్క, ఒక 2 లేదా 3 బిర్యానీ ఆకు, నేను ఎక్కువ స్పైసెస్ వేయట్లేదండి, మనకు మిల్క్ టేస్ట్ అనేది తెలియాలి కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేయించుకోండి. దీంట్లోకి ఎక్స్ట్రాగా మళ్ళీ ఆయిల్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. మీకు ఆనియన్స్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. మీడియం సైజు ఒకటి తీసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా, మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటర్ మొత్తం తీసేసి ఆ రైస్ని ఈ తాలింపులో వేసేయండి. తాలింపులో వేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ ఉన్నాయి కదా, ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల మిల్క్ పడతాయి. 2 గ్లాసుల పాలను వేసేసి మనం ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం దీంట్లోకి ఒక సగం చెంచా వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలా కలిపేసి మూత పెట్టండి. ఇప్పుడు కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించండి. ఇలా మనకి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేయండి. మూత పెట్టేసి ఉడికించుకోండి. ఒక 5 మినిట్స్ వరకు అలా మూత పెట్టేసి ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు అన్నం అనేది దగ్గరకు వచ్చింది కదా. మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ ఉంచి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, అన్నం అనేది రెడీ అయిపోయింది. మనకు కావాలంటే కొత్తిమీరతో అయినా పుదీనాతో అయినా ఇలా గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటే ఏది అవసరం లేకుండా అయినా ప్లెయిన్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం కొబ్బరి పాలను తీసిన తర్వాత మిగిలిన కొబ్బరి ఉంది కదా పొడి పొడిగా, దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. తర్వాత కొబ్బరి పొడి వేసేసి ఒక చెంచా జీలకర్ర వేసుకోండి. మన రుచికి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక 4 వెల్లుల్లి వేసేసి మిక్సీ పట్టేసుకోండి. చూడండి, పచ్చిమిర్చి వెల్లుల్లి అనేది మొత్తం మిక్స్ అయిపోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు దీంట్లోకి శనగపిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి మనం. చూడండి, చేత్తో మనం కలిపేసుకుందాం, స్పూన్తో కలవదు కదా, చేత్తో అయితే పర్ఫెక్ట్గా కలిపేసుకోవచ్చు. కొబ్బరి మొత్తం శనగపిండి ఈక్వల్గా కలిసింది అని మనకు అనిపించేంతవరకు కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసేసి చేతికి కొంచెం తడి అంటించుకొని మనం ఇలా వడల్లాగా తీసుకోవచ్చు.
ఇలా వడల్లాగా వేసేసుకొని ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసేసుకోండి. చూడండి, ఒక సైడ్ వేగిన తర్వాత మనం ఇంకో సైడ్ టర్న్ చేసుకొని వడల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ రైస్తో ఈ వడల్ని కాంబినేషన్లో చాలా సూపర్గా ఉంటుంది. మనకి కోకోనట్ రైస్కి చికెన్ చట్నీ అయినా, మనం ఏ చట్నీతో అయినా కానీ, చికెన్ కర్రీతో అయినా సూపర్ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్కి మనం ఇవి కూడా వడలు పెట్టేసుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.